తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారం. మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసి ఈ సెప్టెంబర్ 1వ తేదీ నాటికి 30 ఏళ్లు గడిచింది. 1995 సెప్టెంబర్ 1వ తేదీన ఆయన అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ ప్రస్థానం, పరిపాలనా వైభవం చెప్పాలంటే కొన్ని వేల పేజీలు గ్రంథమవుతుంది. అందుకు క్లుప్తంగా ఈ వీడియోలో కొన్ని విషయాలు మీతో ముచ్చటించి ముగిస్తాను. 95లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరిగి మళ్ళీ 99లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నారు. కేవలం ఆయన పరిపాలనా దక్షతతో ప్రజల్ని మెప్పించి ఒప్పించి గెలిపించుకున్నారు. మళ్ళీ 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశాన్ని గెలిపించుకుని ముఖ్యమంత్రి పీఠం ఎక్కారు. తిరిగి మళ్ళీ 2024లో కూటమి కట్టి 164 సీట్లు సాధించి ముఖ్యమంత్రి పీఠం ఎక్కారు. ఈ విధంగా 2 పర్యాయములు తెలంగాణ గట్టుకు, మరో 2 సార్లు ఆంధ్ర మాగాణికి ముఖ్యమంత్రిగా 4 సార్లు పదవీ ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన చరిత్ర, ఆయన ట్రాక్ రికార్డ్ నభూతో నా భవిష్యత్. భవిష్యత్తులో కూడా దీన్ని ఎవ్వరూ బ్రేక్ చేయలేరు, పక్కా. ఇంతకీ ఎవరి చంద్రబాబు నాయుడు గారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఆయన మూలాలు ఏమిటి? ఒక్కసారి పరిశీలిద్దాం. చిత్తూరు జిల్లా నారావారిపల్లె, ఒక సాధారణ రైతు కుటుంబం. ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేసి నేరుగా విశ్వవిద్యాలయం నుండి శాసనసభ్యుడిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2 ఏళ్లు గడిచిన తర్వాత అంజయ్య గారి క్యాబినెట్లో సినిమాటోగ్రఫీ మంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రిగానే అన్న ఎన్టీఆర్ గారికి అల్లుడయ్యారు. తర్వాత తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా తెలుగుదేశం పార్టీని అన్ని సంక్షోభాల నుండి గట్టెక్కించారు.
95లో లక్ష్మీ పార్వతిని దుష్టశక్తి అన్నగారు పంచన చేరి పార్టీని వంచన చేస్తుంటే ఆయన చూస్తూ ఊరుకుంటుంటే ఇండియా టుడే లాంటి జాతీయ పత్రిక ఎన్నాళ్ళీ మౌనం చంద్రబాబు నాయుడు అంటూ పతాక శీర్షికల్లో కథనాలు వెలువరించాయి. అన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కర్షక పరిషత్తు పెట్టి దానికి చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారిని పెట్టాలని ప్రతిపాదించినప్పుడు దాన్ని ఈనాడు పేపరు వ్యతిరేకించింది. అదే ఈనాడు తర్వాతి కాలంలో చంద్రబాబు నాయుడు గారికి తన సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించింది. కాదన్న వాళ్ళని లేదన్న వాళ్ళని ఒప్పించగలిగే శక్తి సామర్థ్యాలు ఆయనలో పుష్కలంగా ఉన్నాయనే సంగతి ఆ రెండు సందర్భాల్లో బయటపడుతుంది. రాయలసీమ, రాయలేలిన రతనాల సీమ, రాగాల సీమ, అనురాగాల సీమ. ఆ రాయలసీమ పౌరుషం, ఆ నెత్తురు, ఆ సత్తువ చంద్రబాబు నాయుడు గారిలో పుష్కలంగా ఉన్నాయి. కానీ ఇటీవల వచ్చిన ఒక ఫేక్ పార్టీ నాయకుడు సీమ నాదే, సీమ పౌరుషం నాదే అంటూ రొయ్యమీసాలు తిప్పాడు. కానీ ఢిల్లీ వెళ్ళి కాళ్ల మీద పడతాడు, బోర్లా పడతాడు, బావురుమని ఏడుస్తాడు. అది కాదు సీమ పౌరుషం అంటే. ఆ సీమ పౌరుషం, పట్టుదల, దక్షత చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నాయి. ఒకనాడు హరిహర బుక్కరాయలు వేట కుక్కల్ని తీసుకుని వేటకెళితే ఆ వేట కుక్కల్ని కుందేళ్లు తరుముకొచ్చి తరిమి కొట్టాయంట. అది సీమ రోషం, చావ, సత్తా. అది తెలుసుకోవాలి ఫేక్ పార్టీ నాయకుడు. ఎటువంటి గడ్డ సీమగడ్డ. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం పుట్టింది అక్కడ. యోగి వేమన ఆటవెలది పద్యం పుట్టింది అక్కడ. తాళ్లపాక అన్నమాచార్యుని సంకీర్తన పుట్టిందక్కడ. పదకవితా పితామహుడు అల్లసాని పెద్దనామాత్యుని ప్రబంధం పుట్టిందక్కడ. అంతటి జీవగడ్డలో ఒక చీడపురుగు లాంటి జగన్మోహన్ రెడ్డి పుట్టి సీమనాది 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 అంటూ చీపుగా మాట్లాడుతున్నాడు. సీమ నీది కాదు జగన్మోహన్ రెడ్డి, నిజమైన సీమ బిడ్డ చంద్రబాబు నాయుడు గారు. కత్తులును గంటములును కదను తొక్కిన వచట అంగళ్ళ రతనాలు అమ్మినారటాచట అంటాడు జ్ఞానపీఠ అవార్డు కవి సి నారాయణ రెడ్డి. అటువంటి రాయలేలిన రత్నాల సీమలో మళ్ళీ ఈ మోడర్న్ డేస్లో పుట్టిన అభినవ శ్రీకృష్ణదేవరాయుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకే తెలుగు ప్రజల గుండెలపై చెరగని శాశ్వత ముద్ర ఆయన వేసుకోగలిగారు. దేశం గర్వించే జాతి రత్నం చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచాన్ని తన సింప్లిసిటీతో, సాధారణమైనటువంటి 200-300 ఖరీదు చేసే కాలి చెప్పులు, 500-600 ఖరీదు చేసే ప్యాంటు షర్టు, మాసిన గెడ్డం, నెరసిన జుట్టుతో, ఉంగరాలు గొలుసులు వాచీలు లేని, పటాటోపం లేని ఒక సింపుల్ నిరాడంబర తెలుగు ఆరణాల తెలుగు నాయకుడుగా ప్రపంచంలో ఉన్నటువంటి దిగ్గజాలను, పారిశ్రామిక దిగ్గజాలను, మేధావులను సూదంటి రాయి ఆకర్షించినట్టుగా ఆకర్షిస్తున్నాడంటే నిజంగా తెలుగువాడిగా మనం గర్వపడాలి. చంద్రబాబు నాయుడు మా తెలుగోడని తలెత్తుకుని మనం మీసం మెలేయాలి. ఎన్ని పథకాలు, వినూత్నమైనటువంటి పరిపాలన, జన్మభూమి అనే ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రాం, ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్ళినటువంటి విధానం, మహిళలకు ఆర్థిక స్వావలంబన కలగాలని చెప్పి డ్వాక్రా మహిళా సంఘాలను పెట్టింది ఆయనే. తద్వారా ఈవేళ కోట్లాది మంది మహిళలు స్వయం సమృద్ధి సాధించారు. మైనార్టీలకు రక్షణ చట్టాలు తీసుకొచ్చారు. బీసీలకు, మహిళలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చారు. దళితుల కోసం ఎస్సీ ఎస్టీ కమిషన్ తీసుకొచ్చారు. ఒక దళితుడైన బాలయోగిని లోక్సభ స్పీకర్గా, దళితురాలైనటువంటి ప్రతిభాభారతి గారిని అసెంబ్లీ స్పీకర్గా, దళితుడైన ఐఏఎస్ ఆఫీసర్ కాకి మాధవరావు గారిని ప్రభుత్వ చీఫ్ సెక్రటరీగా చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. కుల మతాలు లేని, ప్రాంతీయ భేదాలు లేని, స్వార్థం లేని ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం అభివృద్ధి కాంక్షించే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సూర్యుడు నమస్కార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ప్రియుడు. అభివృద్ధి ఆయన ఊపిరి, అభివృద్ధి ఆయన కల, అభివృద్ధి ఆయన ఆకాంక్ష. రాబోయే తరాల కోసం ఆనాడు విజన్ 2020 పెట్టిన, ఈనాడు విజన్ 2047 పెట్టిన భావి తరాల కోసమే ఆయన పరిపాలన, భావి తరాల కోసమే ఆయన బాటలేస్తారు, భావి తరాల కోసమే ఆయన బంగారు కలలు కంటారు, భావి తరాల కోసం నగరాలు నిర్మిస్తారు. ఆ విధంగా పుట్టిందే సైబరాబాదు. IT దిగ్గజాలు ఎందరో వచ్చి లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదించి తెలంగాణ రాష్ట్రానికి ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నటువంటి ఒక అపూర్వమైనటువంటి సృష్టి ఆ విశ్వనగరంలో సైబరాబాద్ అనే నగరం. Outer ring road, international airport, ఈవేళ అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు, పట్టిసీమ ఎన్నని చెప్పుకుంటాం. ఈవేళ సూపర్ 6 అమలు చేసిన విధానం, ఉచిత బస్సు మహిళలకు, ఉచిత గ్యాస్ మహిళలకు, రైతన్నలకు అన్నదాత సుఖీభవ, అన్నార్తులకు అన్నా క్యాంటీన్లు, 4,000 రూపాయలు పింఛను, దేశంలో ఎక్కడా లేదు ఇంత పెద్ద మొత్తంలో పింఛను పంపిణీ చేసే కార్యక్రమం, అది 1వ తారీఖు నాడే అందించే కార్యక్రమం, పొద్దు పొడవకముందే ఆ వృద్ధుల చేతుల్లోకి డబ్బులు వెళ్ళే విధానం, ఇదంతా ఆయన పరిపాలనా దక్షత. ఇన్ని రకాలుగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ యువతకు ఆదర్శంగా స్ఫూర్తిగా నిలుస్తూ మన గుండెల్లో శాశ్వత ముద్ర వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ తెలుగు రాష్ట్రానికి రాబోయే 3 టర్మ్స్ ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆయనకి ఆయుష్ ఆరోగ్యము భగవంతుడు ప్రసాదించాలని వేడుకుంటూ జై హో చంద్రన్న, జై జై తెలుగుదేశం.